పాడ్యమి నుంచి పౌర్ణమి అమావాస్య వరకు ఏ తిథి మంచిది, ఏ తిథి మంచిది కాదో తెలుసుకుందాం. పాడ్యమి నుంచి పౌర్ణమి పదిహేను రోజులు, పాడ్యమి నుంచి అమావాస్య పదిహేను రోజులు, మొత్తం నెల రోజులు. తిథులు మొత్తం పాడ్యమి నుంచి చతుర్దశి వరకు పద్నాలుగు, పౌర్ణమి అమావాస్యతో కలిపి పదహారు. ఈ తిథుల్లో పాడ్యమి మొదటి సగం మంచిది కాదు, రెండో సగం ఏ పని అయినా ప్రారంభించవచ్చు. విదియ తదియ మంచి తిథులు. చవితి తిథి మంచిదే, అయితే ఈ తిథి కూడా పాడ్యమిలా ఫస్ట్ హాఫ్ కన్నా సెకండ్ హాఫ్ మంచిది. పంచమి తిథిలో ఏ పని చేసినా కలిసొస్తుంది. షష్ఠి తిథిలో ఏ పని ప్రారంభించకపోవడమే మంచిది. విద్యకు సంబంధించిన విషయాలకు సప్తమి తిథి మంచిది. అష్టమి తిథి రోజు ఏం చేసినా అష్టకష్టాలు తప్పవంటారు. నవమి తిథి కూడా అంతే, రాముడికే తిప్పలు తప్పలేదు. దశమి రోజు ఏ పని చేసినా విజయమే. ఏకాదశి రోజు పది పనులు ప్రారంభిస్తే ఒకటి పూర్తవుతుందంటారు. ఈ రోజు దాన ధర్మాలకు మంచిది. ద్వాదశి ప్రయాణాలకు మంచిది. త్రయోదశి తిథి విజయాన్నిస్తుంది. చతుర్దశి తిథి దేనికి కలసి రాదు. పౌర్ణమి అన్నింటికీ శుభమే. అమావాస్య రోజు కొత్తగా ఏ పని ప్రారంభించకపోవడమే మంచిది. కొన్ని తిథులు మంచివి కాకపోయినా తారాబలం బావుంటే ఏదైనా కార్యాన్ని తలపెట్టవచ్చు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.